Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ మన ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను. మినిమం ఇది 3 మంత్స్ వరకు మనకి స్టోరేజ్ ఉంటుందండి, బయట పెట్టినా కూడా. ఈ గోంగూర పచ్చడిని మనం వంట రాని వాళ్ళు కూడా ఎలా ఈజీగా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. దీనికోసం నేను ఎర్ర గోంగూరని తీసుకున్నానండి. గోంగూరలో 2 రకాలు ఉంటాయి, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర. ఎర్ర గోంగూర అనేది కొంచెం మనకి పులుపుగా ఉంటుంది. ఇలా ఒక పెద్ద సైజు కట్టని తీసుకొని దాని ఆకులన్నీ వలిచేసుకొని బాగా 2 సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకొని ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసానండి. తెమ్మంతా ఆరిపోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనకి కళాయికి ఎంత గోంగూర అయితే సరిపోతుందో అంత గోంగూరని వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను మొత్తం గోంగూరని ఒక 3 టైమ్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కారం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అలానే మీకు కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఈరోజు నేను గుంటూరు మిరపకాయలను వాడానండి. వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక వాటిని ఆరపెట్టుకొని మనం పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర పచ్చడి తాలింపు కోసం ఒక 7-8 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసుల్ని అలానే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి, కరివేపాకు వేసేసుకోవాలి. అలానే మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ముందుగా మిక్సీ కట్టు పెట్టుకున్న మిరపకాయలు, ధనియాల పౌడర్ని కూడా వేసేసుకొని ఉప్పును కూడా వేసేసుకొని మొత్తం పచ్చడిని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం స్టవ్ మీదే ఉంచుకుంటే ఆయిల్ అనేది పైకి తేలుతుందండి గోంగూర పచ్చడిలో. ఇలా పైకి తేలేటప్పుడు ఆయిల్ పైకి తేలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకో.